machilipatnam నుండి bapatla వెళ్ళే నేషనల్ హైవేకి ఆనుకొని ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. ఇది మనకి అర్జెంట్ సేల్ అండి. ఈ ప్రాపర్టీ చాలా తక్కువ ప్రైస్కి అయితే వస్తుంది. ప్రాపర్టీ సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక అవన్నీ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, Dream House Associates కి స్వాగతం. చూడొచ్చు, ఒక ఓపెన్ ల్యాండ్ అండి. మనకి లొకేషన్ వచ్చేసి భట్టిప్రోలు బస్ స్టాండ్ నుంచి రెండున్నర కిలోమీటర్లు అయితే వస్తుందండి, two point five kilometres. So ఇది మనకి machilipatnam నుండి bapatla వెళ్ళే నేషనల్ హైవేకి పక్కనే ఉంటుందండి ల్యాండ్. మీరు హైవే కూడా చూడొచ్చు, ఇదేనండి ల్యాండ్ అయితే కనుక. ఇక్కడ మొత్తం వచ్చేసి డెబ్బై సెంట్లు అయితే ఉందండి. హైవే ఫేసింగ్ బిట్టు, machilipatnam నుంచి bapatla వెళ్ళే నేషనల్ హైవే అండి. భట్టిప్రోలు బస్ స్టాండ్కి రెండున్నర కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఇక్కడ మార్కెట్ ప్రైస్ వచ్చేసి అండి ఒక ఎకరం వచ్చేసి రెండున్నర కోట్లు అయితే ఉంది. ఇప్పుడు మనకి ఇది అర్జెంట్ సేల్ కింద ఓనర్ గారు అయితే కనుక డెబ్బై సెంట్లు కోటి నలభై లక్షలకి అయితే ఇవ్వబోతున్నారండి. సో ఇది ఏం ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, నెగోషియబుల్ అయితే ఉండిద్ది. మీరు కూర్చొని మాట్లాడుకోవచ్చండి. మీరు ప్రాపర్టీ చూడొచ్చు, నేషనల్ హైవేకి ఆనుకోనే ఉంటుందండి. ఈ బిట్ వచ్చేసి డెబ్బై సెంట్లు బిట్ అండి. కమర్షియల్గా కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. పెనుమూడి బీచ్కి జస్ట్ ఒక ఫోర్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి. హాస్పిటల్స్ కానీ హోటల్స్ కానీ ఇట్లా మనకి కమర్షియల్గా బాగా ఉపయోగపడుతుంది, మిస్ చేసుకోవద్దు. సో ప్రాపర్టీ అయితే సూపర్గా ఉందండి, నేషనల్ హైవేకి ఆనుకోనే ఉంటుంది. సో మీలో ఎవరికైనా ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇది అర్జెంట్ సేల్ ప్రాపర్టీ అండి. సో ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.